నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండల కేంద్రంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా పరిశీలించారు. గత ఏడాది ముప్పై ఎనిమిది వేల క్వింటాల ధాన్యం కొనుగోలు చేయగా ఈ ఏడు కేవలం ఐదు వేల ఆరు వందల క్వింటాళ్లకే పరిమితం అవ్వడం పట్ల రికార్డులు పరిశీలించారు. రైతులతో మాట్లాడి ధాన్యంలో తేమ శాతాన్ని తనిఖీ చేశారు. తేమ శాతం ఎక్కువగా ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేసి బాయిల్డ్ రైస్ మిల్లర్లకు పంపమని అధికారులను ఆదేశించారు. అనంతరం వేపలగడ్డ గ్రామంలోని ప్రైమరీ స్కూల్ను సందర్శించారు. స్కూల్లోని పరిసరాలు, క్లాస్ రూమ్ను పరిశీలించారు. స్కూల్ మొదలయ్యేలోగా పరిసరాలు మొత్తం పరిశుభ్రంగా ఉండాలని హెచ్చరించారు. స్కూల్ కొరకు విడుదలైన ఒక లక్ష డెబ్బై ఐదు వేల నిధుల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
వాళ్ళు ఇష్టమే వాళ్ళు అమ్ముకున్నారు రైతులు.
ఇప్పుడు ఇంకెంత ఉంది ఆ, చేయాల్సింది, కోయాల్సింది ఇంకెంత ఉంది?
ఇంకేం లేదు, లేదు లేదు మేడం, కంప్లీట్గా అయిపోయినాయి.
కంప్లీట్ గా బాయిల్డ్ రైస్ మిల్కి ట్యాక్స్ చేసి ఇక్కడే, ఆ, ఇక్కడ ఉన్నాయి. సో బాయిల్డ్ రైస్ మిల్కి ట్యాక్స్ చేసేయండి, ఏముంది? Because already repeatedly two three times నడిచింది కదా, మళ్ళీ it go waste. It is better we'll do that. అందరూ అంతే ఉందా? ఇది ఒక్కరిదే అట్లా ఉందా?
మా ఇద్దరే ఉన్నాయి మేడం. ఇట్లా నాది ఒక మూడు వందల క్వింటాలు ఉంది, ఆయన ఒక నాలుగు వందల క్వింటాలు ఉంది.
ఇద్దరి అట్లా
అంటే మళ్ళీ రెండు మూడు సార్లు తడిచిందా?
లేదు మేడం, నిన్న ఒకసారి నిన్న ఒకసారి
నేను ఒకటేసారి. సో మీరు ఒక రెండు మూడు రోజులు ట్రై చేయొచ్చు. మరి ఎండ వస్తే ఇది వచ్చేస్తుంది.
వచ్చేసింది మేడం, వచ్చేసింది వచ్చేసింది.
మాయిశ్చర్ వచ్చిందా?
ట్వంటీ ట్వంటీ వన్ ఉంది.
ఓకే, సాయంత్రం కల్లా క్లారిటీ ప్రాబ్లమ్ అవుతుంది. You should have thought about it before. మీరు వర్క్ గుడ్ ఇంటెన్షన్ తో చేశారు, but it is not as per the rule.
Actually madam, ఈ బోర్వెల్కి పెడదాం అనుకున్నాము, కానీ ఈ బోర్వెల్ పంచాయతీ వాళ్ళని చెప్పేసి మనం ఇక్కడ కొత్త బోర్వెల్ తీసుకున్నాం. Main water.
Complete school లాగా కూడా లేదు, స్టోర్ రూమ్ లాగా ఉంది. అయినా కూడా it like a store room, it not looking like a school. వేరే దగ్గర ఈవెన్ రివల్ డెస్క్ లేకపోయినా బెంచెస్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఏం చెప్తున్నారు పాపం మీకు? ఇక్కడే చీపుర్లు పెట్టారు, ఇక్కడ అన్ని పెట్టారు. ఇదే స్టోర్ రూమ్, ఇదే పిల్లల class room. What is this? I come again. మేము నోట్ డౌన్ చేసుకోండి. సమ్మర్ స్కూల్ రీఓపెన్ అయితే I come and see the store, how the school is going to be. ఇవన్నీ తీపిచ్చేసరికి it should look like a school, look like a class room.
Two thousand sixteen.
Sixteen
sixteen.
sixteen అప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు. అప్పటి నుంచి మీరు సబ్ సెంటర్ బయట నడిపిస్తున్నారా?
అవును మేడం.
ఇక్కడ ఎదురుగా ఒక చిన్న స్కూల్ ఉంది, పిఎస్ ఉంది మేడం. అందులో ఒక రెండు.
వస్తుంటారు. ఎంత ఎంత మంది ఫుట్ఫాల్ ఇక్కడ పేషెంట్స్?
పేషెంట్ ఇక్కడ బాగానే వస్తారు మేడం. ఏఎన్సీలు కానీ పిఎన్సీలు కానీ
అంటే twenty four into seven P H C, twelve hour P H C.
twelve hours madam. అవును మేడం.
ఎంతమంది స్టాఫ్ ఉన్నారు?
స్టాఫ్ ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఉంటారు మేడం. వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు.
మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు?
ఆ మెడికల్ ఆఫీసర్ ఉన్నారు మేడం. లీవ్లో ఉన్నారు సార్, హైదరాబాద్ వెళ్ళారు నైట్ ఎమర్జెన్సీ. మా
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.